మర్డర్ మిస్టరీ థ్రిల్లర్గా రూపొందిన సిరీస్ honeymoon photographer. ఆశా నేగి, సాహిల్ సలాదియా, రాజీవ్ సిద్ధార్థ, ఆపేక్ష పోర్వాల్ ప్రధానమైన పాత్రలను పోషించిన ఈ సిరీస్కి అర్జున్ శ్రీవాస్తవ దర్శకత్వం వహించాడు. 6 ఎపిసోడ్స్గా నిర్మితమైన ఈ సిరీస్ ఈ నెల 27వ తేదీ నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. ఈ సిరీస్ ఎలా ఉందనేది ఇప్పుడు చూద్దాం. honeymoon ట్రిప్లో ఉన్న ఒక వ్యక్తి హత్య చేయబడతాడు. అతన్ని ఎవరు హత్య చేశారు, ఎందుకు చేశారు అనే సందేహాన్ని రేకెత్తిస్తూ కథలో కదలిక మొదలవుతుంది. హత్య చేయబడిన వ్యక్తి భార్య, అతను మనసు పడిన లేడీ ఫోటోగ్రాఫర్, భార్య తరపు వ్యక్తి, తండ్రి తరపు వ్యక్తి, ఈ నలుగురిపై ఆడియన్స్కి అనుమానాలు కలుగుతూ ఉంటాయి. ఈ విషయంలో ఆడియన్స్ ఎటూ తేల్చుకోలేని విధంగా దర్శకుడు ఈ కథను నడిపించిన తీరు బాగుంది. మొదటి 2 ఎపిసోడ్స్ కాస్త డల్గా అనిపించినప్పటికీ ఆ తర్వాత కథ కాస్త పుంజుకుంటుంది. అయితే ఆ స్పీడ్ కూడా చాలదేమో అనిపిస్తుంది. ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ సన్నివేశాలు మాత్రం ఇంట్రెస్టింగ్గా కొనసాగుతాయి. ఎవరు హత్య చేశారు, హంతకులు ఎవరు అనే ఒక గందరగోళం మాత్రం చివరి వరకు ఉంటుంది. ఆ మలుపులు ఆసక్తికరంగానూ ఉంటాయి. ఒకవైపున పోలీసుల విచారణ, మరోవైపున అనుమానితుల కదలికలు కుతూహలాన్ని పెంచుతాయి. ఈ సిరీస్కి స్క్రీన్ ప్లే ప్రధానమైన బలమని చెప్పాలి. ప్రధానమైన పాత్రలను పోషించిన ఆర్టిస్టులంతా తమ పాత్రలకు న్యాయం చేశారు. ఫోటోగ్రఫీ, నేపథ్య సంగీతం ఈ కథకి చాలా హెల్ప్ అయ్యాయి. ఎడిటింగ్ కూడా ఓకే. అనవసరమైన సన్నివేశాలు కనిపించవు. అభ్యంతరకరమైన సన్నివేశాలు 1-2 చోట్ల లైట్గా టచ్ అవుతాయి. 6 ఎపిసోడ్స్ చూసిన తర్వాత కథను ఇంకాస్త స్పీడ్గా చెబితే బాగుండేదేమోనని అనిపిస్తుంది.